Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మన వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఒక లైక్ చేసి వెళ్ళిపోండి. చూసేసి అంతను వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా చేసేసేయండి ఫ్రెండ్స్. నిన్న వీడియోస్లో చెప్పాను కదా, హనుమాన్ చాలీసా ఉంది సాటర్డే రోజు అని చెప్పేసి, అక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. గీతు రిషి అయితే ముందు వెళ్ళిపోయారు. మళ్ళీనేమో రిషి ఇంటికి వచ్చింది. మా ఇంటి పక్కనేను, పెద్ద దూరం ఏమి లేదు, అందుకని చెప్పేసి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నారు. ఆంజనేయ స్వామికి నిమ్మకాయలు వడమాల అంటారు కదా, వడమాల వేశారు. మేము వెళ్ళేసరికి భజన చేస్తున్నారనమాట. రిషులు చూడండి, ఇక్కడ తెలియని వాళ్ళందరితో మీటింగ్లు పెడుతుంది. మాకు కూడా తెలియదు వాళ్ళు. తర్వాత రిషి వెళ్ళి మాట్లాడుతూ ఉంది. వాళ్ళు ఎటుపోతే అటు వెళ్ళి మాట్లాడను అలా చేస్తూ ఉంది ఆ రోజు మొత్తము. ఈ భజన వచ్చేసేసి 6:30 కల్లా స్టార్ట్ చేశారు. హనుమాన్ చాలీసా అంటే 108 సార్లు ఆ చాలీసాని చదువుతారనమాట. ఒక్కొక్కసారి కంప్లీట్ అయ్యాక ఒక బుక్ మీద శ్రీరామ అని రాస్తారు. అది 108 సార్లు కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు హనుమాన్ చాలీసా కంప్లీట్ అయినట్లు అనమాట. ఇంకా తర్వాత లాస్ట్లో ఏమన్నా పాటలు పాడతారు. ఇంకా అలాగా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా టిఫిన్స్ పెట్టారనమాట. నేనైతే టిఫిన్ చేయడానికి వచ్చాను. కొంచెంసేపు అక్కడ కూర్చున్నాక రిషులునేమో వాటర్ తాగుతుంది. వీళ్ళిద్దరైతే నాకన్నా ముందే వెళ్ళారు కదా. టిఫిన్ చేశాక మళ్ళీ రిషి ఇంటికి వచ్చింది. రిషి ఇంటికి వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి, ఇక్కడ కూడా లోపల ఉన్నాయి. నేను మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఆయన పక్కన కూర్చుంది. నేనైతే షాక్ అయ్యి, రిషి ఏంది ఇలాగ అందరితో మాట్లాడుతుందని చెప్పేసి. రిషిలు కొంచెం వెరైటీవి, పిలిచినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళదు, మామూలుగా పిలవకుండా కామ్గా ఉంటారు కదా, అలాంటప్పుడు అందరిని కదిలిస్తూ ఉంటుంది, హాయి బాయ్ చెప్తా ఉంటుంది. ఈయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఇందాక లోపల కనిపించారు కదా, ఆయనతో కూడా ఆయన బయటికి వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పడం. ఈయనతో అయితే స్కూటీ మీద కూడా తిరిగింది పిచ్చిది. తెలిసిన వాళ్ళతో అయితే ఓకే, కానీ తెలియని వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు అటు ఇటు తిరిగేటప్పుడు ఎవరు నా కిడ్నాప్ చేస్తారో ఏమో అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల్ని, చిన్నపిల్లల్ని. వీళ్ళిద్దరూ అయితే అసలుకి ఏం ఎంజాయ్ చేశారో. రిషి అయితే కొంచెం సేపు ఆడుకున్నంతసేపు ఆడుకుంది. ఇంకా తర్వాత ఏడవడమే ఏడవడం అసలుకి. ఎవరో ఒకరు వచ్చేదను రిషులుని కదిలిస్తారు, అదేమో ఏడ్చిద్ది. చాక్లెట్స్ ఉంటే చాక్లెట్స్ తీసుకోను, నీవి కాదు మావి ఇంకివ్వము అని చెప్పడము, ఏదో ఒకటి కదిలిస్తానే ఉంటారు పాపం దాన్ని. అందుకని చెప్పేసి ఆ పిల్ల ఏడుస్తూ ఉండిద్ది. ఏడుస్తుంటే ఇంకా ఎక్కువగా ఏడిపించాలని ఉండిద్దిగా ఎవరికైనా, అలాగే చేస్తారు. కాకపోతే సీరియస్గా ఏం కాదు, నార్మల్గా నేను మళ్ళీ వెంటనే ఆపేస్తారు. కానీ నార్మల్గా రిషిని ఆట పట్టించడానికి అంతేను.
ఇంకా ఇక్కడైతే అందరూ భజన చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి అయిపోయినప్పుడు హారతి ఇవ్వడము. ఆ ప్యాడ్ మీద ఉంది కదా ఒక పేపర్ లాంటిది, దాని మీద 108 సార్లు శ్రీరామ అని రాస్తారనమాట. ఒకసారి అయిపోయాక శ్రీరామ అని అలాగ 108 సార్లు కంప్లీట్ అయ్యాక ఆ పూజ కంప్లీట్ అయినట్లు అనమాట. హారతి ఇవ్వను, ఒకసారి అయిపోయాక హారతి ఇవ్వను, మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొబ్బరికాయ కొట్టను, అలా చేస్తూ ఉంటారు. ఆ తాంబూలం కూడా అదే విధంగా పెడతారనమాట. ఒకటి కంప్లీట్ అయ్యాక ఒక తాంబూలం, అలాగా 108 కంప్లీట్ కావాలి, అప్పుడు 108 తాంబూలాలు పెడతారనమాట. ఇక్కడ భజన చేస్తున్నారు కదా, ఈ భజన వాళ్ళు 3 బ్యాచ్లాగా వచ్చారనమాట. ఇద్దరేమో లేడీసు, వీళ్ళేమో జెంట్స్ ఒక బ్యాచ్ లాగా వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి భజన చెప్తున్నారు. మా గీతు అయితే ఏంటి మమ్మీ వాళ్ళు అసలుకి ఓటి చెప్పినట్లే చెప్పేస్తున్నారు హనుమాన్ చాలీసా అని అంటుంది. వీళ్ళకి ఇంకా అలవాటు అయిపోయి ఉండిద్ది కదా, ఇంకా ఫాస్ట్గా మనం ఏదన్నా చదివినట్లే చదివేస్తూ ఉంటారు ఎంత పెద్దవాళ్ళు కూడా. మాకైతే అసలు రాదు హనుమాన్ చాలీసా అనేది ఇప్పటికి కూడా. చూసి చదవడం వరకు అయితే ఓకే, కానీ ఒక 6 లైన్స్ వస్తాయి అంతేను. ఎప్పుడు అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు నేర్చుకోవాలి అని చెప్పేసి. నేర్చుకోవాలి హనుమాన్ చాలీసాని. ఇక్కడ ఎక్కువగా ఈ చాలీసా జరుగుతూ ఉండిద్ది అనమాట. ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారు. మాకైతే అక్కడ ఏం లేదు కానీ ఇలాగ హనుమాన్ చాలీసా అలాగా గుడికి వెళ్ళడము రావడము. మా ఊరిలో అయితే, అమ్మ వాళ్ళ ఊరిలో అయితే అక్కడ లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉంది. అక్కడైతే ప్రతి శనివారం బాగా జరిగిద్ది అనమాట. ఆంజనేయ స్వామి, లక్ష్మీనారాయణ స్వామి ఇద్దరు ఉంటారనమాట ఆ గుడిలో. సో అందుకని చెప్పేసి మాకు శనివారం అంటే కొంచెం సెంటిమెంట్ అనమాట. శనివారం రోజు పూజలు చేసుకోవడం అలా చేస్తాము. మిగతా అన్ని రోజులు చేసినా చేయకపోయినా శనివారం రోజు మాత్రం తప్పనిసరిగా పూజ చేసుకుంటాము మేము వీలైనంత వరకు. అలాగుండిద్ది అనమాట అక్కడ. ఇంకా రిషి అయితే ఇక్కడ భజన చేస్తుందనమాట చాలా క్యూట్గా. అందరూ అయితే ఆ రోజు రిషికి గీతుకి దిష్టి తీయమని చెప్పారు చాలామంది. అటు ఇటు చూడను. ఇందాక రిషి ఒక సన్నగా ఉన్న ఆయనతో మాట్లాడుతూ ఉంది కదా, ఆయన భజన చెప్తున్నాడు అనమాట ఇప్పుడు. అందుకని చెప్పేసి ఆయన్ని తొంగి తొంగి చూస్తుంది. ఏంటో పిచ్చి తల్లి. ఒక్కోసారి ఏమో నవ్వు వచ్చింది రిషిని చూస్తుంటే, ఒక్కోసారి ఏమో ఏంటి ఈ అమ్మాయి ఇలాగ బిహేవ్ చేస్తుందని చెప్పేసి కోపం వచ్చింది అనమాట. ఎంతైనా చిన్నపిల్లే కదంట్లే, పెద్ద ఏజ్ ఏం లేదు కదా, ఏజ్ కొంచెం ఎక్కువ అయ్యే కొద్దీ నేర్చుకునేది రిషి. మమ్మీకి ఇప్పటికే కొంచెం హెల్ప్ చేస్తూ ఉండిద్ది ప్రతి దానిలో కూడా, నేను చేస్తాను మమ్మీ అని చెప్పేసి. ఇంకా 108 సార్లు కంప్లీట్ అయిందనమాట. కంప్లీట్ అయిన తర్వాత ఇలా కొబ్బరికాయలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొడుతున్నారు. ఈ కొబ్బరికాయలు అయితే బాగా పువ్వు వచ్చింది, మీకు వీడియోలో కూడా కనిపిస్తూ ఉండుండిద్ది. ఫుల్గా వచ్చింది ఆ చిప్ప మొత్తము.
ఇంకా ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాలు చేసాము. అంటే పూజ కంప్లీట్ కాకముందే భోజనాలు స్టార్ట్ చేశారు, కానీ భజన దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఏ పూజ కంప్లీట్ అయ్యాకే తిన్నారనమాట. లాస్ట్లో ఒక 10 మినిట్స్ ముందు వర్షం వచ్చింది, చిన్న చిన్న చినుకులు పడినాయి. ఇంకా కంప్లీట్ అయ్యాక తినేసి కొంచెంసేపు అక్కడ ఉండి ఇంటికి వచ్చేసాము. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.